మన జీవితం కొన్నిసార్లు అంటే ఒకే చక్రంలో అలా తిరుగుతున్నట్టు అనిపించదా?
అవును, ఒక రొటీన్లాగా.
అదే, ఉదయం లేవడం, ఆఫీస్కి పరుగెత్తడం, ఆ బాధ్యతలు, రాత్రికి అలసిపోయి పడుకోవడం.
మళ్ళీ ఉదయం అదే కథ.
ఎగ్జాక్ట్లీ. ఈ యాంత్రికమైన పరుగులో అసలు మనం చేసే పనికి, మన జీవితానికి ఏమైనా నిజంగా అర్థం ఉందా అనే ప్రశ్న చాలామందిని వేధిస్తూ ఉంటుంది.
ఉంటుంది. లోపల ఏదో తెలియని శూన్యత, ఒత్తిడి.
అవును.
మీరు చెప్పింది చాలామంది అనుభవించేదే. ఆ అంతర్గత సంఘర్షణకు ఒక దారి చూపించే ప్రయత్నమే ఈరోజు మన చర్చ.
ఓకే.
ఈరోజు మనం Ikigai అనే ఒక జపనీస్ భావన గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం.
Ikigai, ఇది ఏదో కొత్త సెల్ఫ్ హెల్ప్ ట్రెండ్ కాదు.
ఉమ్, కాదు, శతాబ్దాలుగా జపనీస్ సంస్కృతిలో భాగమైన ఒక జీవన తత్వమనమాట. అర్థవంతమైన, ప్రయోజనకరమైన జీవితాన్ని ఎలా గడపాలనేదానికి ఒక దిక్సూచిలాంటిది.
సో ఈరోజు మన చర్చకు ఆధారం హెక్టర్ గార్సియా రాసిన ఆ పుస్తకం.
Ikigai, the art of purposeful and meaningful living.
అవును, అదే. దానిలో ఉన్న ముఖ్యమైన ఆలోచనల సారాంశం నుండే మనం మాట్లాడుకుంటున్నాం. మన లక్ష్యం కేవలం ఆ పుస్తకంలోని సూత్రాలను అలా చెప్పేయడం కాదు.
కాదు.
అసలు మన జీవితానికి ఒక కారణమంటూ ఉంటే అది భారంగా కాకుండా ఒక అందమైన ప్రయాణంగా ఎలా మారుతుంది.
కరెక్ట్.
ముఖ్యంగా ఆ, సంతోషం, ఆరోగ్యం, దీర్ఘాయుషు ఈ మూడు వేర్వేరు దారులు కాదు, అవన్నీ ఒకే చోట ఎలా కలుస్తాయో తెలుసుకోవాలి.
అవును, ఆ కలయిక వెనుక ఉన్న రహస్యాన్ని అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం. ఎందుకంటే ఈ పుస్తకం కేవలం తత్వాన్ని చెప్పి వదిలేయదు.
ఓ.
జపాన్లోని ఒకినావా ద్వీపంలో ప్రపంచంలోనే అత్యధిక కాలం జీవించేవారి జీవితాల నుండి కొన్ని ఆచరణాత్మకమైన ఉదాహరణలను మన ముందుంచుతుంది.
రైట్. వాళ్ల జీవితాల్లో ఈ Ikigai ఎలా పెనవేసుకుపోయిందో చూద్దాం.
చూద్దాం.
అయితే అసలు ఈ పుస్తకం ఏ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుందో మనతో చూద్దాం. చాలామందికి అంటే నేను ఎందుకు బ్రతుకుతున్నాను అనే ప్రశ్నకు సమాధానం ఉండదు.
ఉండదు. దానివల్ల లోపల ఏదో తెలియని ఖాళీ, ఒత్తిడి, అయోమయం.
నిజమే. ఇది బర్నౌట్కు దారితీస్తుంది అంటారు కదా?
అవును. అంటే శారీరకంగా, మానసికంగా పూర్తిగా శక్తిని కోల్పోవడం, జీవితంలో ఉత్సాహం క్రమంగా తగ్గిపోతుంది. ఈ సమస్యకు పరిష్కారంగానే ఇకిగాయ్ని పరిచయం చేస్తున్నారు.
ఓకే.
ఇక్కడే మన మూలాలు ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. Ikigai అంటే జీవించడానికి ఒక కారణం.
జీవించడానికి ఒక కారణం.
ప్రతి ఉదయం మంచం దిగడానికి మనల్ని ప్రేరేపించే శక్తి. ఇది వినగానే చాలామందికి తమ ఉద్యోగమో బాధ్యతలో గుర్తుకురావచ్చు. కాని Ikigai వాటికి భిన్నమైనది.
ఇక్కడే నాకొక సందేహం వస్తుంది.
ప్రతిరోజూ ఉదయం నిద్రలేవడానికి ఒక కారణం. ఇది వినడానికి బాగుంది.
ఉమ్.
కానీ చాలామందికి ఆ కారణం ఉద్యోగానికి వెళ్ళాలి, లేకపోతే జీతం రాదు అనే ఉంటుంది.
అవును
ఇది ఒక రకమైన బలవంతం కదా?
అవును.
మరి ఈ పుస్తకం చెప్పే కారణానికి, ఈ తప్పనిసరి కారణానికి తేడా ఏంటి?
చాలా మంచి ప్రశ్న. పుస్తకం ప్రకారం జీతం కోసం చేసే పని మన వృత్తి కావచ్చు.
కావచ్చు.
కానీ అది మన Ikigai కావాల్సిన అవసరం లేదు. Ikigai అనేది బయటి నుండి వచ్చే ఒత్తిడి కాదు, లోపల నుండి వచ్చే సహజమైన ప్రేరణ.
Okay, internal motivation.
Exactly. ప్రపంచాన్ని మార్చేంత పెద్ద లక్ష్యం కానక్కర్లేదు. మన మూలాల్లో చెప్పినట్లు అది చాలా చిన్నది కావచ్చు. ఒకినావాలోని ఒక నూట రెండు ఏళ్ల మహిళ తన Ikigai ఏమిటని అడిగితే, నా మునిముని మనవరాలిని ప్రతిరోజూ చూడ్డం అని చెప్పిందట.
ఏం చెప్పిందట?
అది ఆమెకు ప్రతిరోజూ బలాన్నిచ్చే కారణం.
వావ్! అంటే మన పెరట్లో మొక్కలకు నీళ్లు పోయడం కావచ్చు?
కావచ్చు, మనకు నచ్చిన సంగీతం వింటూ ఒక కప్పు కాఫీ తాగడం, లేదా మన పెంపుడు జంతువుతో కాసేపు ఆడుకోవడం.
ఏదైనా కావచ్చు.
మనకు మనస్ఫూర్తిగా ఆనందాన్నిచ్చే ఒక చిన్న కాని అర్థవంతమైన కారణం. ఇది చాలామందికి ఉపశమనం కలిగించే విషయం.
నిజమే.
ఎందుకంటే మనం ఎప్పుడూ పెద్ద పెద్ద లక్ష్యాల వెంట పడి చిన్న ఆనందాలను పట్టించుకోం.
మీరు చెప్పిన పాయింటే మనల్ని రెండవ ముఖ్యమైన ఆలోచనకు తీసుకొస్తుంది. చిన్న చిన్న ఆనందాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం.
రైట్. మనలో చాలామంది సంతోషమంటే ఏదో పెద్ద విజయం సాధించడం, ప్రమోషన్ రావడం.
లేదంటే ఖరీదైన కారు కొనడం.
అవును, అదే అనుకుంటారు. కానీ ఈ పుస్తకం చెప్పేదేంటంటే అవి తాత్కాలికమైనవి. నిజమైన స్థిరమైన సంతోషం రోజువారీ జీవితంలోని చిన్న క్షణాలలోనే దాగి ఉంటుంది.
నిజమే. కాని సమస్య ఏంటంటే ఈ రోజుల్లో ఉన్న ఒత్తిడిలో ఆ చిన్న ఆనందాలను గుర్తించేంత సమయం, ఓపికెక్కడున్నాయి?
అదొక పెద్ద ప్రశ్న.
ఉదయం నుండి రాత్రి వరకు ఒకటే పరుగు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారికి ఈ పుస్తకం ఏదైనా మార్గం చూపిస్తుందా?
చూపిస్తుంది. దానికి మార్గం మన దృక్పథాన్ని మార్చుకోవడం.
దృక్పథాన్ని మార్చుకోవడమా?
అవును. ఉదాహరణకు మనం భోజనం చేస్తున్నప్పుడు ఫోన్ చూస్తూ యాంత్రికంగా తినేకుండా ఆహారం యొక్క రుచిని, వాసనను ఆస్వాదించడం.
ఓకే.
ఆఫీస్ నుండి ఇంటికొచ్చే దారిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కాకుండా చుట్టూ ఉన్న ప్రకృతిని, మనుషులను గమనించడం.
దీన్నే మైండ్ఫుల్నెస్ అంటారు కదా?
కరెక్ట్. అంటే వర్తమానంలో జీవించడం. ఇలా చేయడం మొదలుపెట్టినప్పుడు మన చుట్టూ ఉన్న చిన్న చిన్న అందాలు మనకు కనిపించడం మొదలవుతాయి. జపనీస్ సంస్కృతిలో వాబీ సాబీ అనే ఒక భావన ఉంది.
వాబీసాబీ.
అంటే అసంపూర్ణతలో సౌందర్యాన్ని చూడటం. ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలనే ఆరాటాన్ని వదిలేసినప్పుడు ఈ చిన్న ఆనందాలు మనని పలకరిస్తాయి.
దృక్పథాన్ని మార్చుకోవడం. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ ఆలోచన ఆ, చురుగ్గా ఉండటం, జీవితం నుండి రిటైర్ అవ్వకపోవడం అనే మరో సూత్రానికి చాలా దగ్గరగా ఉంది.
అవును, చాలా దగ్గరగా ఉంది.
ఇక్కడ రిటైర్మెంట్ అంటే కేవలం ఉద్యోగం నుండి విరమణ పొందడం కాదు కదా?
అస్సలు కాదు. ఇక్కడ ఉద్దేశం మానసికంగా రిటైర్ అవ్వకపోవడం.
ఓకే.
ఇక నా జీవితం ఇంతే, నేను చేయాల్సింది చేసేశాను అని అనుకోవడం మొదలుపెడితే మనలోని జీవనశక్తి తగ్గిపోతుంది.
నిజమే.
జపాన్లో రిటైర్మెంట్ అనే పదానికి అర్థం కూడా మనలా ఉండదు. వాళ్ళు వృద్ధాప్యంలో కూడా తమకు నచ్చిన పనులను వదిలిపెట్టరు. తమ తోటపనిలో, కళలలో లేదా సామాజిక కార్యకలాపాలలో నిమగ్నమై ఉంటారు.
అంటే శరీరం సహకరించినంతవరకు ఏదో ఒక పని చేస్తూ ఉండటం.
అదే అదే వారి దీర్ఘాయుషు రహస్యాలలో ఒకటి.
ఇది వినడానికి బాగుంది. కానీ మన సమాజంలో పరిస్థితులు వేరు కదా.
మ్మ్.
ఇక్కడ చాలామంది జీవితాంతం కష్టపడి రిటైర్మెంట్ తరువాత ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవాలని కలలు కంటారు. పైగా అనారోగ్య సమస్యల వల్ల చాలామంది చురుకుగా ఉండలేకపోవచ్చు. మరి ఈ ఫిలాసఫీ ఆ వాస్తవాలను పట్టించుకుంటుందా?
తప్పకుండా. ఇక్కడ చురుకుగా ఉండటమంటే జిముకి వెళ్లి బరువులెత్తడం కాదు.
కాదు.
మన మెదడుకు, శరీరానికి చిన్న చిన్న పనులు కల్పించడం. ఒక చిన్న నడక, కొత్త భాష నేర్చుకోవడం.
మనవాళ్లతో ఆడుకోవడం.
అవును, లేదా స్థానిక కమ్యూనిటీలో వాలంటీర్గా పనిచేయడం. ఏదైనా కావచ్చు. ముఖ్యమైనదేమిటంటే ఒక ప్రయోజనం కోసం నిమగ్నమవ్వడం.
రైట్.
మనస్సు యవ్వనంగా ఉన్నంతకాలం శరీరం కూడా దానికి సహకరిస్తుంది. అందుకే ఒకినావాలో వందేళ్లు దాటినవారు కూడా ఉదయాన్నే లేచి తమ కూరగాయల తోటలో పనిచేసుకుంటారు.
ఓహో.
అది వారికి వ్యాయామం, ప్రయోజనం, పోషకాహారం అన్నీ ఇస్తుందన్నమాట.
ఈ నిమగ్నమవ్వటం అనే ఆలోచన ఇది నన్ను ఫ్లో స్టేట్ అనే అంశం వైపు తీసుకెళ్తోంది. ఇది నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది.
Flow state.
ఎందుకంటే మనం ఒత్తిడిలో ఉన్నామని ఎప్పుడంటామంటే మనం ఒకేసారి పది పనుల గురించి ఆలోచిస్తున్నప్పుడు. కానీ ఫ్లో అనేది దానికి పూర్తి వ్యతిరేకం.
అవును.
ఒకే పనిమీద పూర్తి ఏకాగ్రత. బహుశా ఆధునిక ఒత్తిడికి అసలైన విరుగుడు ఇదేనేమో.
మీరు చాలా చక్కగా చెప్పారు. ఫ్లో అంటే మనకు ఇష్టమైన పనిలో పూర్తిగా లీనమైపోయి.
సమయం కూడా తెలియకుండా.
అవును, సమయం, ప్రపంచం కూడా తెలియకుండా గడిపేయడం. ఆ స్థితిలో మన మనస్సు పూర్తిగా వర్తమానంలో ఉంటుంది. గతం గురించిన చింత కాని, భవిష్యత్తు గురించిన ఆందోళన కానీ ఉండదు.
కేవలం మనం, మనం చేస్తున్న పని మాత్రమే ఉంటాం.
అంతే. ఒక చిత్రకారుడు బొమ్మగీస్తున్నప్పుడు, ఒక సంగీతకారుడు వాయిద్యం వాయిస్తున్నప్పుడు, లేదా ఒక చెస్ ప్లేయర్ ఆడుతున్నప్పుడు ఈ ఫ్లోను అనుభవిస్తారు.
అయితే ఇక్కడే అసలైన సంఘర్షణ ఉంది. ఈ ఫ్లో అనుభూతి ఒక కళాకారుడికి, క్రీడాకారుడికి దొరకవచ్చు. కానీ ఒక boring repetitive data entry job చేసే వ్యక్తి పరిస్థితేంటి?
కాని
రోజంతా స్ప్రెడ్షీట్లతో కుస్తీ పట్టేవాళ్లు ఈ ఫ్లోని ఎలా అనుభవించగలరు?
నిజమే.
అంటే వాళ్ళు తమ Ikigai కోసం ఉద్యోగం మానేయాల్సిందేనా?
ఇది చాలా ఆచరణాత్మకమైన ప్రశ్న. ఈ పుస్తకం ఉద్యోగం మానేయమని చెప్పదు. రెండు మార్గాలను సూచిస్తుంది.
ఓకే, ఏంటవి?
మొదటిది, మనకు ఫ్లోనిచ్చే పనిని మన ఖాళీ సమయంలో ఒక హాబీగా చేయడం. అది పెయింటింగ్ కావచ్చు, రాయడం కావచ్చు, వంట చేయడం కావచ్చు.
ఆ పని మన జీవితానికి అర్థాన్నిస్తుంది.
అవును. ఇక రెండవది, మనం చేసే ఉద్యోగంలోనే ఫ్లోని సృష్టించుకోవడానికి ప్రయత్నించడం.
అదెలా సాధ్యం?
ఎలాగంటే, చేసే పనిలో చిన్న చిన్న సవాళ్లను మనమే పెట్టుకోవడం. ఉదాహరణకు, ఈ రిపోర్ట్ను గతసారికన్నా పది నిమిషాల ముందుగా ఒక్క తప్పు కూడా లేకుండా పూర్తి చెయ్యాలి అని ఒక లక్ష్యం పెట్టుకోవడం.
ఆసక్తికరంగా ఉంది. గతంలో ఉందన్నమాట. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
అవును. ఈ ఆలోచనా విధానం సరళత అనే మరో సూత్రానికి దారితీస్తుంది.
సరళత, సింప్లిసిటీ.
ఖచ్చితంగా. జీవితం ఎంత సరళంగా ఉంటే ఈ ఫ్లోని, ఆనందాన్ని పొందడం అంత సులభమవుతుంది.
రైట్.
జపనీయుల దీర్ఘాయుషు వెనుక ఉన్న మరొక రహస్యం ఇదే. Simple food, simple routine, simple thinking.
ముఖ్యంగా ఆహారం విషయంలో హరా హచీబు అనే ఒక పదం వాడారు.
అవును, హరాహచీబు అంటే కడుపు ఎనభై శాతం నిండగానే తినడం ఆపేయడం.
ఓకే.
దీనివల్ల జీర్ణవ్యవస్థపై భారం తగ్గి శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మన ఆధునిక జీవితాలు చాలా వేగంగా, సంక్లిష్టంగా మారిపోయాయి కదా.
నిజమే. అనవసరమైన వస్తువులు, అనవసరమైన ఆలోచనలతో మనం నింపేసుకుంటున్నాం.
ఆ సరళతలోనే మనం కోల్పోతున్న ప్రశాంతత దాగి ఉంది.
ఈ సరళత మన జీవన శైలిలోనే కాదు, మన సంబంధాలలో కూడా అవసరం అనుకుంటాం.
ఖచ్చితంగా.
ఇది మనల్ని బలమైన సమాజం, బలమైన జీవితం అనే తర్వాతి అంశానికి తీసుకొస్తుంది. ఈ రోజుల్లో ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం.
చాలా అవసరం.
టెక్నాలజీ పెరిగాక మనం వర్చువల్గా వందల మందితో కనెక్ట్ అయి ఉన్నా నిజ జీవితంలో ఒంటరితనం పెరిగిపోతోంది. మంచి స్నేహితులు, బలమైన సామాజిక బంధాలు మన ఆయుష్ను ఎలా పెంచుతాయి?
దీనికి ఒకినవా వాసుల జీవితమే ఒక గొప్ప ఉదాహరణ. వాళ్లకి మువాయి అనే ఒక సాంప్రదాయముంది.
మొబైల్?
అంటే చిన్నప్పుడు ఏర్పడిన ఐదు నుండి పది మంది స్నేహితుల బృందం జీవితాంతం కలిసి ఉంటారు. వాళ్ళు కేవలం సరదాగా కలుసుకోవడమే కాదు, ఒకరికొకరు ఆర్థికంగా, మానసికంగా అండగా నిలుస్తారు.
హ్మ్.
ఒకరింట్లో సమస్య వస్తే మిగిలిన వారందరూ కలిసి సహాయం చేస్తారు.
వావ్.
ఇలాంటి బలమైన సామాజిక బంధాలున్నప్పుడు ఒత్తిడిని తట్టుకునే శక్తి పెరుగుతుంది. ఒంటరితనం వల్ల వచ్చే మానసిక, శారీరక జబ్బులు దూరంగా ఉంటాయి.
ఇవన్నీ వింటుంటే ఒక ఆదర్శవంతమైన జీవితం ఎలా ఉంటుందో తెలుస్తోంది. కానీ జీవితం ఎప్పుడూ ఆదర్శవంతంగా ఉండదు కదా.
ఉండదు, అస్సలుండదు.
అనుకోని కష్టాలొస్తాయి, మనం తప్పులు చేస్తాం, జీవితంలో అన్నీ మన నియంత్రణలో ఉండవు. మరి ఈ అసంపూర్ణతను, వైఫల్యాలను Ikigai తత్వం ఎలా చూస్తుంది?
వాస్తవికతను అంగీకరించడం ద్వారా. పర్ఫెక్ట్ లైఫ్ అనేది ఒక భ్రమ అని ఈ పుస్తకం స్పష్టంగా చెప్తుంది.
నిజమే.
సమస్యలు లేని జీవితమంటూ ఉండదు. జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లను, మనలోని లోపాలను, పరిస్థితులలోని అసంపూర్ణతను అంగీకరించడమే మనశ్శాంతికి అసలైన మార్గం.
దీన్నే మనం ముందు చెప్పుకున్న వాబిసాబి తత్వాన్ని కూడా ముడిపెట్టవచ్చా?
ఖచ్చితంగా. ప్రతిదీ మన నియంత్రణలో ఉండాలనే ప్రయత్నాన్ని వదిలేసినప్పుడే ప్రశాంతత దొరుకుతుంది. ఎదురైన సవాళ్లను చూసి కుంగిపోకుండా వాటి నుండి పాఠాలు నేర్చుకుని ముందుకు సాగడమే ఇక్కడ ముఖ్యం.
అద్భుతం! ఈ చర్చ మొత్తం విన్న తర్వాత నాకో విషయం స్పష్టంగా అర్థమైంది. Ikigai అనేది ఎక్కడో దూరానున్న నిధి కాదు.
కాదు.
అది మనం వెతుక్కుంటూ వెళ్లాల్సిన గమ్యం కూడా కాదు. అది మనం జీవించే విధానం.
అవును, ఒక జీవన విధానం.
మన రోజువారీ పనులలో, మన ఆలోచనా విధానంలో, మన సంబంధాలలో మనం చేసుకోగల చిన్న చిన్న మార్పుల సమాహారం. సంతోషంగా ఉండటానికి ప్రపంచాన్ని మార్చాల్సిన అవసరం లేదు.
లేదు.
మన రోజువారీ జీవితాన్ని మనం చూసే దృష్టిని అర్థవంతంగా మార్చుకుంటే చాలు. ఇదే ఈ చర్చ నుండి మనం గ్రహించాల్సిన కీలక సందేశం.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని మనం స్పష్టం చెయ్యాలి.
చెప్పండి.
మనం చర్చించింది పూర్తి పుస్తకం కాదు.
హ్మ్.
ఇది హెక్టర్ గార్సియా పుస్తకంలోని ముఖ్యమైన ఆలోచనల ఆధారంగా రూపొందించిన ఒక స్ఫూర్తిదాయకమైన సారాంశం మాత్రమే.
రైట్. ఇది ఒక ఓవర్వ్యూ మాత్రమే.
అవును. పూర్తి అవగాహన, లోతైన విశ్లేషణ, ఇంకా ఒకినావా వాసులతో రచయిత జరిపిన సంభాషణల గురించి తెలుసుకోవాలంటే అసలు పుస్తకాన్ని చదవడం చాలా అవసరం.
ఔ రచయిత హెక్టర్ గార్సియా గురించి కూడా ఒక్క మాట చెప్పాలి. ఆయన యూరప్లో పుట్టినా జపాన్లో చాలా సంవత్సరాలు నివసించి ఆ సంస్కృతి, జీవనతత్వంపై చాలా లోతైన అధ్యయనం చేసిన వ్యక్తి.
నిజమే.
అందుకే ఆయన సాధారణ జీవితం వెనుక ఉన్న గొప్ప అర్థాన్ని ఇంత అందంగా, ఆచరణాత్మకంగా చూపించగలిగారు. కాబట్టి ఈ చర్చను ఒక ప్రారంభ బిందువుగా భావించి ఆసక్తి ఉన్నవారు తప్పకుండా అసలు పుస్తకాన్ని చదవాలి.
మన చర్చను ముగించే ముందు వింటున్న వారిని ఆలోచింపజేసే ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను.
తప్పకుండా.
మనం Ikigai అంటే జీవించడానికి ఒక కారణం అనుకున్నాం కదా?
అవును.
అయితే ఆ పెద్ద ప్రశ్నతో భయపడకుండా ఈ రోజు నుండి ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం.
ఓకే.
ఈరోజు గడిపిన విధానంలో సమయం కూడా తెలియకుండా పూర్తిగా లీనమయ్యేలా చేసిన ఆ ఒక్క చిన్న పని ఏమిటి?
హ్మ్.
అది వంట కావచ్చు, ఒక పాట వినడం కావచ్చు, లేదా ఎవరితోనైనా మనస్ఫూర్తిగా మాట్లాడడం కావచ్చు. ఆ పనిని గుర్తించండి. బహుశా అదే మన Ikigai వైపు మనం వేసే మొదటి అడుగు కావచ్చేమో.